Hello అండి, welcome to me Food Express. ఈరోజు నేను చూపించబోతున్నాను అరటికాయ చికెన్ కలిపి ఇగురు చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో చూద్దాం. ఆయిల్ వేసేస్తున్నాను ఫస్ట్, ఒక 4-5 టీ స్పూన్స్ చాలు. ఆయిల్ కాగింది మంచిగా. ఉల్లిపాయ వేసేస్తున్నా ఫస్ట్. జస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ, మీడియం సైజ్ ఆ చిన్నదైతే కనుక 2, మీ ఇష్టం, ఇంట్లో చాలు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని ఈ పర్టికులర్ కర్రీలో కొంచెం వేగనిద్దాం. సో మంచిగా వేగింది చూసారా. నేను ఫుల్ 2 టీ స్పూన్స్ వేసేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. జనరల్గా హాఫ్ కేజీకి మనం 1 టీ స్పూన్ 1.5 టీ స్పూన్ వేస్తాం కదా. ఇందులో అరటికాయ కూడా ఉంది అండ్ ఇలా బాగుంటుంది. ఉల్లిపాయ వేగింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఉప్పు వేస్తాను, 1.5 టీ స్పూన్ ఉప్పు. ఆయిల్ చూసారు ఎంత తక్కువ ఉందో. చికెన్ వేసేస్తున్నా. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను, హాఫ్ కేజీ అరటికాయలు, 2 కూర అరటికాయలు తీసుకున్నాను. దాదాపు 3/4 టీ స్పూన్ పసుపు. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. మంచిగా చికెన్లో నీళ్ళు ఊరేదాకా ఒక 2-3 మినిట్స్ ఏనండి, ఎందుకంటే మనం అరటికాయలు యాడ్ చేసేది ఉంది. సో ఒక 2-3 నిమిషాలు ఉప్పు పసుపు దీనికి పట్టేదాకా ఉంచడానికి పెట్టాను. సో 30 మినిట్స్లో మనకి కూర అయిపోతుందని అర్థం. జస్ట్ 2-3 మినిట్స్ అంతే. ఇప్పుడు మంచిగా వాటర్ ఊరిని చూసారా, మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు వేసేద్దాం. మనకి చికెన్ తక్కువైతే అరటికాయలు వేయటం కాదు, ఇది చికెన్లో ఎక్స్ట్రా టేస్ట్ కోసం అరటికాయలు వేయటం. ఆలుగడ్డ వేసిన దానికన్నా కూడా బాగుంటానికి అరటికాయలు వేయటం. టేస్ట్ కోసం మనం అరటికాయ చికెన్ వండుతున్నాం. ఇట్లానే సిమ్లో పెట్టాను, మూత పెట్టేస్తున్నాను. 15 నిమిషాలు. ఉప్పు ఉంది, పసుపు ఉంది, కారం అప్పుడే వేయాల్సిన అవసరం లేదు. 15 నిమిషాల తర్వాత మళ్ళీ కలుస్తా. వాటర్ అయిపోయినాయి చూసారా, 6-7 నిమిషాలకే వెనకకు వచ్చిన నేను. వాటర్ చూసుకుంటే వాటర్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో చెప్పేస్తా. ఇప్పుడు వేస్తున్నాను. వాటర్ అయిపోయినాక కారం, మీరు ఎంత కారం తింటారో అంత. నేను ఒక 2.5 టీ స్పూన్స్ వేసుకున్నాను. అవసరమైతే లాస్ట్కి మళ్ళీ వేస్తాను. సో ఇప్పుడు మంచిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి చాలు. కొంచెం మగ్గనిస్తాను, ఇంకా సిమ్ చేసి ఒక్క కారం పట్టనిస్తాను. చాలు, కొంచెం పట్టింది. ఇంకోండి నీళ్ళు వేడి చేసుకొచ్చా. ముక్క మునిగే వరకు పోయండి వేడి నీళ్ళే, అప్పుడైతేనే ఆ కెమిస్ట్రీని మ్యాచ్ అవుతాం మనం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నా. 10 నిమిషాలు ఇలానే ఉడకనిద్దాం. ఆహా, చాలా ఇంపార్టెంట్ టైం ఇది. అదేంటంటే ముందు గరం మసాలా, ఇందులో ధనియాల పొడి కూడా ఉంది, మన Sailaws Kitchen garam masala 1.5 tea spoon వేస్తున్నా అంతే. ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పడతాయి చూడండి. ఇదిగోండి గ్రేవీ ఇప్పటికే చిక్కగా ఉంది. సో మళ్ళీ వేడి చేసుకుంటున్న వాటర్ని. చిక్క ఈ మాత్రం గ్రేవీ ఉంటే కలుపుకోవడానికి మస్తు ఉంటుంది. సో గసగసాలు, కొంచెం బియ్యం నేను ఇట్లాగా పొడి చేసి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. జస్ట్ 1 టీ స్పూన్ గసగసాలు పొడి, బియ్యము ఇట్లా నామినల్ అంటే చెప్పానుగా 1:10 రేషియోలో, అది కొంచెం వేసాను. అండ్ కొబ్బరి పాలు కూడా అంతే, బయట కొనుక్కొస్తాను. ఇంట్లో ఎప్పుడు కూడా కొబ్బరికాయ కొడితే ఇట్లాగా పాలు ఫ్రిడ్జ్లో రెడీగా ఉంటాయి. ఇది ఒక హాఫ్ కప్ వేసుకోండి. దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దీన్ని ఎక్కువసేపు బయట ఉంచకండి, అనవసరంగా ఖరాబ్ అవుతుంది. ఈ కూర ఉడికే టైంలో బయట ఉంచడం కూడా నాకు ఇష్టం ఉండదు, మీకు చూపించాలి కాబట్టి ఉంచాను. ఇప్పుడు అన్ని విధాల ఫుల్ సాటిస్ఫైడ్ కర్రీ రెడీ. కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేద్దాం. నేను కొంచెం హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి, పడుతుంది అనిపించింది మసాలాలు వేసిన తర్వాత. ఉప్పు ఎప్పుడు కూడానండి ముందు ఒక తీరుగా ఉంటుంది, కూర కొంచెం చల్లారిన తర్వాత ఇంకో తీరుగా ఉంటుంది. ఉప్పు కొంచెం ఒక్క పిసర తర్వాతనే కలుపుకోవచ్చులేండి, ఎందుకు వచ్చింది మళ్ళీ ఎక్కువైతే కష్టం. This is final curry.